డీసెంట్గా ఉండాలి. జుట్టు జుట్టు అగో అత్తలాగా ఇస్తుందా? అత్తకి అత్త వేసుకుంది కదా జుట్టు, నువ్వు వేసుకోవా? అత్త జుట్టు వేసుకుంది, నువ్వు జుట్టు వేసుకోవా? మంచిగా ఇద్దా జుట్టు వేస్తా నీకు, మంచిగా చేస్తా జుట్టు జుట్టు. టైం ఎంత అవుతుంది?
ఐదున్నర. చిన్న చిన్న డబ్బాలు ఉండే ఏమేమి పెట్టినా ఇలాంటిగా చిన్న డబ్బాలు ఏమైనా ఉన్నాయి?
ఇది ఒక్కటే ఉంది చిన్న డబ్బా, ఇంకా చిన్న డబ్బాలు ఏంటిది
అదే నీ వెనకాల లేవా ఆ డబ్బాలు?
ఏం లేదు, ఇది ఫోటో అంతే. ఇది ఎవరిదత్తమ్మా?
అది అమ్మమ్మది.
అవునా, నా దగ్గర ఇట్లా అంటున్నా.
నాకు నచ్చిన జుంకా అది భలే ఉంటుంది. పెట్టుకో సాయంత్రానికి.
సాయంత్రం పెట్టుకుందాం, ఇప్పుడు తీసేద్దాం. ఇది నూనె కూడా ఏం చేసుకున్నాం?
అయిపోయిందా పండు?
ఇంకా ప్లెయిన్ గాజులు ఉన్నాయా అత్తమ్మ?
గవేనాయి అవి. నా పెళ్ళి అనుకుంటున్నా, పెళ్ళి క్రమం పెళ్ళి అప్పుడు చేస్తా. బాబాయ్ కదా అని మా అమ్మ అని.